స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం Nellore లో ఇటీవల ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి రియో కేఫ్ వద్ద ఇక్కడ అల్పాహారాలు తినడానికి ఇవాళ రావడం జరిగింది. మేము బెంగళూరు వైపుగా వెళుతున్న ఈ సందర్భాన ధన్యవాదాలండి అనుమతించినందుకు. ఏం పేరు మీ పేరు?
నా పేరు రాము సార్.
రాము గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
మంచి పేరు పొందారు స్వల్పకాలంలో. ఆ పేరు వెనక కృషి ఏంటి?
అంటే క్వాలిటీ సార్, మెయిన్ క్వాలిటీ. మనం అంటే ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే ఇవ్వాలని చెప్పేసి పెట్టాము. దానివల్ల మనకు కొంచెం త్వరగా క్లిక్ అయ్యామన్నమాట.
అవునవును. అంటే మన దగ్గర ఏది ఎక్కువగా?
ఎక్కువగా వచ్చి సార్ పాయా చికెను బాగా బాగా పోతుంది. పూరి మన దగ్గర అల్లం చట్నీ చాలా బాగుంటుంది అన్నమాట.
అల్లం పచ్చడా?
వెజ్లో అల్లం చట్నీ చాలా బాగుంటుంది.
అంటే మాంసాహారంతో పాటు ఈ పచ్చళ్ళు కూడా ఉంటాయి.
వెజ్ కూడా వెజ్ సపరేట్ సపరేట్గా, అంటే తిరుమల పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా సపరేట్గా వెజ్ సాంబారు, చట్నీ, కారం, అల్లం చట్నీ అది కూడా ఉంటుంది.
అవునవునవును.
ప్లేట్లు కూడా సపరేట్ అనమాట, ఎల్లో రెడ్ కలర్ అనమాట.
ఆహా, దేనికి దానికే ఉంటుంది.
వాళ్ళు నాన్ వెజ్కి ఎల్లో, నాన్ వెజ్కి రెడ్, వెజ్కి ఎల్లో అనమాట. వాళ్ళ కోసం వాళ్ళ స్వాములు వచ్చిన వాళ్ళ కోసం ప్లేట్లు కూడా మామూలు డిస్ప్లే ప్లేట్లు కూడా ఉన్నాయి.
ప్రారంభించి ఎన్ని రోజులు అవుతుంది?
6 మంత్స్ అవుతుంది.
ఆహా, అంతకు మునుపు?
టిఫిన్ వచ్చి 6 మంత్స్ అవుతుంది. మనం బిర్యానీ వచ్చి 4 AM biryani ఉంది మనది, అది వచ్చి 1.5 ఇయర్ అవుతుంది.
ఓహో, అంటే తొలుత బిర్యానీని ప్రారంభించారు.
అవును. తర్వాత స్టెప్ తర్వాత టిఫిన్ అనమాట.
బిర్యానీ ఎప్పుడెప్పుడు ఉంటుంది?
Sir weekly 3 days, Tuesday, Friday, Sunday.
ఆ బిర్యానీ గురించి తర్వాత ఒకసారి వచ్చి ప్రసారం చేస్తాను. ఇప్పుడు అల్పాహారం గురించి కనుక ఏమేమి ఉంటాయి మన దగ్గర?
రండి సార్, ఖచ్చితంగా రండి సార్. మన దగ్గర నాన్ వెజ్ వచ్చి చికెను, పాయ, నాటుకోడి, మటన్ ఉంటుంది. డైలీ ఉంటుంది అన్నమాట. ఈ చికెన్ పాయ అనేది డైలీ ఉంటుంది. సండే వచ్చి మటను, నాటుకోడి స్పెషల్గా ఉంటుంది అన్నమాట.
ఓహో, ఆదివారం మాత్రమే.
ఈ రెండు ఉంటాయి అన్నమాట. మిగతా టైంలో డైలీ మీకు మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుంది. చికెన్ పాయ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా వెజ్ వచ్చి ఇడ్లీ, వడ, పూరి, ఈవినింగ్ వచ్చి పరోటా ఇస్తాము. పరోటా, చపాతి.
సాయంత్రం కూడా ఉంటుందా?
ఈవినింగ్ కూడా చపాతి
ఇవాళ ఆదివారము, ఆదివారం కూడా సాయంత్రం పూట.
ఉంటుంది. ఏ రోజు మనం వర్షం వచ్చినా కూడా పెడతాం అన్నమాట. ఎందుకంటే చాలామంది హైవేలో పోతూ ఉంటారు, అంటే ఈ దగ్గరలో ఎక్కడ లేదన్నమాట, వాళ్ళ కోసమైనా పెట్టాలన్నమాట.
అవునవునవునవును. అయితే రూపాయికి ఇడ్లీ అన్నారు, ఏంటి అసలు దాని విషయం?
అవును సార్. అంటే నాన్ వెజ్ కర్రీ తీసుకుంటే 5 ఇడ్లీ సార్, 1 రూపీ అనమాట. అంటే 5 రూపీస్ అనమాట.
ధరలు ఎలా ఉంటాయి మన దగ్గర?
నార్మలే సార్. ఇడ్లీ వచ్చి 3 ఇడ్లీ వచ్చి 20 రూపీస్ అనమాట. ఒక ప్లేట్ వచ్చి 3 వస్తాయి నార్మల్గా 20 రూపీస్ అనమాట.
ఆహా, ఓ 20 రూపాయలు.
బయట మన సిటీలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా హైవే అని చెప్పేసి ఎక్కువ ఏం లేదన్నమాట, చాలా రీజనబుల్గా ఉంటుంది.
అవునవునవునవును. అంటే మీ తయారీ విధానం ఎలా ఉంటుంది దాని గురించి చెప్పండి. నాణ్యత ఎలా పాటిస్తూ ఉంటారు?
ఆల్మోస్ట్ అన్ని క్వాలిటీ సార్. ఆయిల్ కాడ నుంచి అక్కడ మెయింటైన్ చేసే అది క్లీనింగ్ కానీ, వాటర్ కూడా మనది ఇక్కడ సాల్ట్ వాటర్ అన్నమాట.
ఆహా!
లైట్ సాల్ట్ వాటర్ వస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఓన్లీ మినరల్ వాటర్తోనే అన్ని కడిగేది కానీ అన్ని మినరల్ వాటర్ అన్నమాట.
ఓహ్! ఆ! ఆ!
సాల్ట్ వాటర్ పడితే మళ్ళీ మొత్తం పోద్ది కదా, అందువల్ల మినరల్ వాటర్ వాడతాం ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ అంటే నీట్నెస్ ఉంటుంది సార్, బాగా నీట్గా ఉంటుంది.
ఆ!
ఒకటి క్వాలిటీ కూడా బాగానే మెయింటైన్ చేస్తాం అన్నమాట.
ఆ!
అంతా నా ఫస్ట్ క్వాలిటీ తీసుకొస్తాం.
హ్మ్.
మనం ప్రాఫిట్ గురించి అయితే ఆలోచించారు.
అదే. అదే.
ప్రాఫిట్ గురించి ఆలోచించి పెడితే మనం ఇడ్లీ వచ్చి 20 రూపీస్ పెట్టాం అన్నమాట.
ఆ! ఆ! అలానే అంటే నేను ఇందాక మాట్లాడడం జరిగింది మీ నిర్వాహకులతో కూడా. మీరు ఏం చేస్తారు ఇక్కడ? మీరు కూడా?
నేను వన్ ఆఫ్ the partner అన్నమాట.
అవునా? ఆ! వేరే మిత్రుడితో మాట్లాడడం జరిగినప్పుడు కూడా ఎవరు వంటవారు ఎవరు వచ్చినా మా ఒక సూత్రీకరణ ఉంటుంది, దానికి అనుగుణంగానే చేస్తా అన్నారు.
అవును
అట్లా ఏర్పాటు అప్పుడే మీరు అంటే లోటుపాట్లన్నీ తెలుసుకొని ముందుకు వెళ్ళారా?
అవును తెలుసుకుని అవును స్టెప్ బై స్టెప్ అంతా మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మాకు తెలుసా అన్నమాట.
ఆ! ఆ!
మాస్టర్ వస్తే వాళ్ళ దగ్గర నేర్పించి మన దగ్గరే పెట్టుకొని వాళ్ళు ట్రైన్ అప్ చేసి మన ఫ్లేవర్ని మనం తెప్పిస్తాం ఎవరు వచ్చినా కూడా.
హ్మ్. ఆ! ఆహా! ఎవరు వచ్చినా కూడా మీ సూత్రీకరణతో వెళ్ళాల్సిందే.
అవును,
అయితే మాంసం ఎంపిక ఎలా ఉంటది?
ఎందుకంటే అంటే ఆల్మోస్ట్ మనమే వెళ్ళి తెచ్చుకుంటాం అన్నమాట.
అవునా? హ్మ్.
మటన్ కానీ చికెన్ కానీ మనం వెళ్ళి తెచ్చుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఎప్పుడైనా నాకేమైనా కొంచెం నేనే వెళ్తా అన్నమాట.
ఆహా!
ఒకవేళ నాకేదైనా కొంచెం వర్క్ ఉంటే వాళ్ళ దగ్గర తెప్పి వాళ్ళని తెమ్మని చెప్తాం.
ఆ! అంటే మీరు పర్యవేక్షణలో అంతా మీరే ఉంటారు.
అవును, ఆల్మోస్ట్ అంటే నేను ఓనర్ కాబట్టి, అంటే వన్ ఆఫ్ the partner కాబట్టి ఆల్మోస్ట్ అన్ని దగ్గర నేనే వెళ్తా అన్నమాట.
ఆహా! ఆ! ఆ! ఆ!
అందువల్ల క్వాలిటీ ఉంటుంది.
ఆహా! ఎట్లా స్వస్థలం మీది నెల్లూరేనా?
Nellore.
నెల్లూరే. అంతకు మునుపు ఈ రంగంలో ఉన్నారా మీరు?
లేదు లేదు, నేను ఇంతకుముందు గ్రూప్ 2 అనమాట. గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యాను.
అవునా? ఓహో! ఇప్పుడు అవుతున్నారా?
తర్వాత లేదు సార్, ఇప్పుడైతే లేదు,
ఆ! ఆ! అయితే ఇటువైపుగా వచ్చారు 1.5 సంవత్సరం నుంచి.
వచ్చేసాను అనమాట. ఓ ఫస్ట్ 6 years దాకా ఉన్నా అన్నమాట హైదరాబాద్లో ఉన్నాను.
మంచి. ఆ! ఓహో!
తర్వాత ఈ నెక్స్ట్ స్టెప్ ఇదే అన్నమాట.
ఇటు వచ్చారు. మంచి స్వల్ప సమయంలోనే మంచి పేరు పొందారు. ఎలా అనిపిస్తూ ఉంది? అనుకున్నారా ఎంత త్వరితగతిన మంచి పేరు వస్తుందని?
అదైతే అనుకోలేదు సార్, ఎంత త్వరగా క్లిక్ అవుతాం అనుకోలేదు.
ఆ!
ఎందుకంటే మనం అంత మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి చాలా మంది విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే ఆగుతారు అన్నమాట.
ఆ! అవునవును. అంటే చెన్నై కానీ ఇటు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇటువైపుగా వెళ్ళాల్సిందే, ఎవరైనా ఇటు రావాల్సిందే.
అవును అవును,
అలా.
మెయిన్ హోమ్లీ ఫుడ్ సార్, ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది.
ఆ! హ్మ్.
చట్నీలు కానీ కారాలు కానీ ఎక్కువ మసాలా కూడా ఎక్కువ వేయము, నార్మల్గా మసాలా వేస్తాం.
హ్మ్. ఆ! నేను అదే కోరుకునేది. తినేటప్పుడు కానీ మా వాళ్ళకి చూపించేటప్పుడు మసాలా తీవ్రత ప్రభావం లేకుండా వాటి విషయంలో జాగ్రత్తగా ఉంటారు మీరు.
అవును
మసాలాలు అనిపించవు.
అవును. ఇప్పుడు బిర్యానీలో అయితే అస్సలు మసాలా ఉండదు అన్నమాట.
అవునా? వాస్తవానికి ఈ సమయానికి బిర్యానీ లేదు, లేకపోతే బిర్యానీ తింటూ కూడా మీతో పంచుకునేవాడిని.
లేదు
అంటే బిర్యానీ ఏ తరహా బిర్యానీ? నెల్లూరు ప్రాంత బిర్యానీ?
కాదు సార్, బెంగళూరు వసుకోడు అక్కడదే. చిట్టు ముత్యాలు, బుల్లెట్, బాస్మతి అన్నమాట.
ఆ బిర్యానీని ఇక్కడ వాళ్ళు ఇష్టపడే విధంగా మలిచారు.
అవును, కొంచెం బాస్మతి కొంచెం ఎక్కువ వేసుకొని, నెయ్యి ఎక్కువ వేసుకొని.
నెయ్యా?
ఎక్కువగా నెయ్యి ఎక్కువ పడుతుంది, జీడిపప్పు నెయ్యి చాలా ఎక్కువ పడుతుంది.
ఈసారి వచ్చినప్పుడు బిర్యానీ తింటాను నేను.
ఖచ్చితంగా ట్రై చేయండి సార్.
ఎప్పటి వరకు ఉంటుంది బిర్యానీ?
4 to 7 లోపల సార్.
7 గంటల లోపే.
7 గంటల లోపల, అంటే కస్టమర్స్ని బట్టి అన్నమాట. ఒక్కోసారి 5లో కూడా అయిపోద్ది, చాలా మంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు, మాకు బాధ వేస్తూ ఉంటుంది కానీ.
అవునవునవును, నేను వచ్చినప్పుడు కూడా వెళ్ళిపోయారు.
అవును
అదే అల్పాహారం 11 గంటల దాకా ఉంటుందా, 10 గంటల లోపేనా?
అవును, 11 దాకా ఉంటుంది సార్.
11 గంటల దాకా ఉంటుంది.
నాన్ వెజ్ అయితే ఆల్మోస్ట్ 10కి అయిపోతుంది. మిగతా టైం ఇంకో 1 అవర్లో వెజ్ మిగతా వాటితో ఇస్తాం అన్నమాట.
ఎక్కడ ఈ ప్రాంతం, ఎక్కడ ఈ చిరునామా, ఎక్కడ రియో కేఫ్ ఎక్కడ ఉంది?
సో ఇది నేషనల్ హైవే, అది గూడూరుకి వెళ్ళేటప్పుడు మెడికవర్ దాటగానే కరెక్ట్గా 1 కిలోమీటర్ అన్నమాట. మెడికవర్ నుంచి 1 కిలోమీటర్ పెట్రోల్ బంక్ పక్కన అన్నమాట.
ఓ, మెడికోర్ ఆసుపత్రి దాటగానే 1 కిలోమీటర్లో రియో కేఫ్ ఉంటుంది. ఓకే అండి, ధన్యవాదాలండి. నేను మీ అల్పాహారాన్ని తింటూ మా వాళ్ళతో పంచుకుంటా.
Thank you sir.
అంతిమంగా ఇటీవల నెల్లూరులో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి రియో కేఫ్లో లభించే అల్పాహారాన్ని రుచి చూడబోతున్నానండి. ఇక్కడ మాంసాహార అల్పాహారం కూడా ఉంటుంది. సుమారుగా 4 నెలల క్రితం అనుకుంటా అల్పాహారాన్ని మాంసాహార పరంగా కూడా అందిస్తూ ఉన్నారు. అంతకు మునుపు మీకు తెలిసినటువంటి విషయమే, ఇక్కడ 4 గంటలకే లభించేటువంటి మటన్ బిర్యానీ ఎంతో రుచికరంగా ఉంటుంది. నేను ఆ ప్రసారాన్ని త్వరలో చేస్తాను. తొలుతగా మేమైతే ఇటు బెంగళూరు వైపుగా వెళుతూ ఉన్నాం. అల్పాహార సమయం. ఇక్కడ మాంసాహార అల్పాహారాన్ని తిని మీతో పంచుకుందామని ఈ వేళ రావడం జరిగింది. ముందుగా నాటుకోడి, అలానే పాయ తీసుకున్నాను, గారె, ఇడ్లీ, దోశలు. పోతే ఇడ్లీ ఇక్కడ రూపాయి అనేట మాంసాహార వంటకాలతో పాటుగా ఆ వంటకాలు తీసుకుంటే 1 రూపాయికే ఇడ్లీని అయితే అందిస్తారు. ఇడ్లీ చూడండి ఎంత బొద్దుగా బాగా ఘనంగా ఉంది. అరిటాకులో పాయాని. మీకు తెలిసిన విషయం అండి, నేను మితాహారాన్ని తింటాను, అదే ప్రోత్సహిస్తానని. ఖచ్చితంగా ఈ యొక్క ఆహారాన్ని ఆస్వాదిద్దాం, మితంగా తిందాం. పాయ దోశ అనే కంటే ఇది అట్టు. అలా అద్దుకొని బాగా దోశకు పట్టించి తినేద్దాం. పాయ దోశ బాగా దోశనైతే అద్దాను ఆ పులుసులో, రుచి చూద్దాం. పాయాని బాగా సాంద్రంగా చేశారు, మసాలాతో కొబ్బరి వినియోగించి కనుక గుత్తంగా ఉంది. దోశ మెత్తటి దోశ కదా, కాస్తంత చొప్పించాను. అంటే ఒక ఎందుకో కానీ గుజ్జు గుజ్జుగా కలుపుకోవాలనిపించింది, గుజ్జు గుజ్జు చేసేసాను పులుసుతో దోశను.
సాధారణంగా పాయాలో నేను గమనించిన చోట్ల కాస్త ఘాటు ఉంటుంది. ఈ పాయ ఏంటంటే ఘాటు తక్కువగా ఉంది. ఆ మసాలా ఆ దోశతో, దోశ మీకు తెలిసిన విషయమే, కాస్తంత చప్పదనంతో ఉంటుంది. ఎప్పుడైతే ఆ పులుసు, ఆ మసాలా, ఆ తర్వాత ఆ దోశ చప్పదనం, ఆ దోశ ఘనత్వం ఇవన్నీ కలిపి ఒక ముద్ద ముద్దగా గుజ్జు గుజ్జుగా తెలుస్తూ పసందైన రుచి. ముఖ్యంగా ఏంటంటే నాకు ఘాటు కారం అనేది తెలియకపోవడం నచ్చింది. బాగుంది. సాధారణంగా మీకు తెలిసిన విషయమే, కాళ్ళతో తయారు చేస్తూ ఉంటారు పాయాన్ని. ఉండేటువంటి ఆ ముక్కలో గుజ్జు చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇది మాత్రం కాస్తంత కండగలిగినటువంటి ముక్క. నాకు ఇక్కడ నిర్వహణ బాగా నచ్చిందండి. ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకి ఈ రంగం పట్ల గతానుభవం లేకున్నా కూడా ఇటువైపుగా వస్తామనుకున్న తరుణంలో ప్రతిదీ కూడా సూక్ష్మ పరిశీలన చేసి తర్వాత ఏవైతే సమస్యలు మనకు ఎదురవ్వచ్చు అంటే ఆ యొక్క పాకశాల నిపుణులు అంటే వంట మాస్టర్ల ఏర్పాట్లో కానీ ప్రతిదీ కూడా ఆహారానికి సంబంధించి కానీ నిర్వహణ తీరుతెన్నులో ప్రతిదీ అది ఇది అంటూ లేదు, ప్రతి విషయాన్ని ముందస్తుగా అవగాహన పొంది ఈ రంగంలోకి వచ్చారు. చెప్పాలంటే వారు కూడా అంటే వండేవారు ఎవరూ లేకపోయినా వారే వండగలరు. ఇక్కడ ఆహారానికి ఏర్పరచుకున్న సూత్రీకరణ కూడా నిర్వాహకులదే. అంటే వంటవారు ఎవరైనా రాని ఇక్కడికి వాళ్ళదైనటువంటి పందాలు, నిర్వాహకుల పందాలోనే వంట చేస్తూ ఉండాలి. బాగుంది. నాకు గారె అంటే మహా ఇష్టం అండి. గారె రుచి చూద్దాం. మీరు చూడొచ్చు, ఆహార నాణ్యత అనేది కూడా చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఉదాహరణకు ఈ గారె బాగుంది, చాలా బాగుంది.
అన్నో ఆదాని రామోజీరావు ఉన్నాడంటే ఆ భయంతోనే పనిచేస్తాడు.
కాస్తంత నాటుకోడి వడ్డించుకొని గారెతో తిందాం.
ఇవన్నీ సమస్యలు నడుస్తాను
చిల్లు గారె నాటుకోడి,
రేవంత్ రెడ్డి
ఆహా బాగుంది.
ఏదో ఒకటి మనమే
ఖచ్చితంగా ఏ మాంసాహార వంటకానికైనా కూడా ఆ కూర, ఆ పులుసు అనేది ఘనత్వంతో ఉంటేనే మంచి రుచిని తిన్న అనుభూతిని మనం పొందగలం.
చేస్తుంటాడు.
ఇందాక ఏదైతే ఈ మటన్ పాయ సాంద్రంగా ఉందో, నాటుకోడి పులుసు కూడా ఎంతో గుత్తంగా ఉంది. అల్పాహారానికి కాదు భోజనానికైనా కూడా కలుపుకొని తినే విధంగా ఉంది.
పెడతాడు.
పెద్దగా కారం కూడా ఏమనిపించడం లేదు నాటుకోడి పులుసులో. ముక్క రుచి చూద్దాం. చాలా బాగా ఉడికించారు ముక్కని. నోట్లో పెట్టుకొని కరిగిపోయే విధంగా కాదు, బాగా ఉడికింది. ఆ అల్పాహారంతో గారితో తింటూ ఉంటే పలుమార్లు నములుకునే విధంగా ఖచ్చితంగా మనం నాటుకోడి పల్లెటూరు తరహా అనుభూతిని అయితే పొందగలం. గారి కూడా పై భాగమే కాదు, లోపల కూడా బాగా ఉడికింది, పిండి పిండిగా లేదు. ఎప్పుడైనా కానీ మాంసాహారంతో అల్పాహారం, ఉదాహరణకి ఇట్లాంటి దోశలు తినాలంటే అట్లు, ఈ దోశనే కంటే చూడొచ్చు మందపాటి ధనాన్ని ఈ విధంగా ఉంటేనే సరైన జోడింపు అవుతుంది మాంసాహారం దోశకు. నేను నిర్వాహకులతో మాట్లాడడం జరిగింది ఈ కార్యక్రమం చిత్రీకరణకు వచ్చిన తరుణంలో. వాళ్ళ నేపథ్యం, అలానే ఈ రంగానికి ఎలా వచ్చారన్నది కూడా తెలుసుకోవడం జరిగింది. కాసేపు ముచ్చటించినటువంటి సందర్భంలో చెప్పారు, మాకు ఎప్పటి నుంచో ఈ వైపు రావాలన్నటువంటిది ఒక ఆకాంక్ష. వస్తున్న తరుణంలో ఖచ్చితంగా ఆటుపోట్లు ఉంటాయి, వాటిని ముందుగానే అవగాహన పొంది సందేహాలను నివృత్తి చేసుకుని ఇటువైపు వచ్చామన్నాం. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఉన్నత విద్యావంతులు కనుక వివిధ నగరాల్లో ఆయా ఆహారశాలల్లో వెళ్ళి గమనించి ఉన్నారు కనుక చెప్పాను ఇందాక మీకు ప్రతి విషయాన్ని ఎంతో క్లుప్తంగా అవగాహన పొందున్నారు. ముఖ్యంగా ఏంటంటే నాణ్యత మనం చెప్పుకోవాల్సిన విషయం. ప్రతి ఆహారం కూడా వడ్డిస్తున్నప్పుడు నేను చూడడం జరిగింది ఇందాకే, అలానే ఇప్పుడు మీరు ఈ దృశ్యాలు కూడా చూస్తున్నారు. ఖచ్చితంగా నాణ్యత అనేది వాళ్ళు పాటిస్తున్నారు అన్నదానికి ఉదాహరణ వాళ్ళు చెప్పడం కాదు, కనిపిస్తున్నటువంటి ఈ ఆహారమే. నిడివి పెరిగిపోయింది. ఇక్కడ వివిధ రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఆ పచ్చళ్ళతో తిని ఈ ఉపాహారం తినడం ముగిస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.